హలో హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. మనం ఇంకా ఈ భూమి మీద బ్రతుకున్నామంటే కారణం ఎవరై ఉంటారు అనుకుంటున్నారు? ఎవరంటే ఆర్మీ సైనికులు, ఆర్మీ అన్న వాళ్ళు. సో వాళ్ళు మన దేశాన్ని కాపాడుతూ మనల్ని కూడా కాపాడుతున్నారు. సో వాళ్ళ కోసం ఒక సాంగ్ పాడుతున్నాను. అల్లి పొదలా కింద, అల్లి పొదలా కింద అన్నాలున్నారో, అల్లి పొదలా కింద, కానుగు చెట్ల కింద, కానుగు చెట్టు కింద కునుకు తీసిండ్రో, కానుగు చెట్టు కింద, కొండల్ల కోనల్ల మండే ఎండల్లా అలసి గూడు చేరినారో, కొండల్ల కోనల్లా గూడు చేరినారో, కొండల్ల కోనల్లా. భూపాల పల్లి కాడ భూసామ్య గుంజాలు పతకమేసిండ్రో, భూపాల పల్లి కాడ పతకమేసిండ్రో, భూపాల పల్లి కాడ. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, ఫాలో కూడా చేయండి తప్పకుండా, ఓకేనా?